బీహార్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయాలు వేడెక్కాయి. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఓటర్ల జాబితాను రివ్యూ చేయడానికి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ ప్రక్రియను జూన్ ఇరవై నాలుగున ప్రకటించింది. అయితే ఈ ప్రక్రియ లక్ష్యం అనర్హ ఓట్లను, ముఖ్యంగా అక్రమ వలసదారులైన బంగ్లాదేశీలు, రోహింగ్యన్లను ఓటర్ల జాబితా నుంచి తొలగించడం, అలాగే మరణించిన వారి పేర్లను తొలగించడం, ఓటర్ల జాబితాను ఖచ్చితంగా నిర్వహించడం. ఈ చర్య బీహార్లో రెండు వేల ఇరవై మూడు తర్వాత మొదటిసారి భారీ సమీక్షగా పరిగణిస్తున్నారు. అయితే ఈ సర్ ప్రక్రియపై విపక్ష నాయకులు, ముఖ్యంగా A M I M chief Asaduddin Owaisi, R J D నాయకుడు మనోజ్ కుమార్ జా, టీఎంసీ నాయకుడు డెరిక్ ఓబ్రియాన్ తీవ్ర విమర్శలు చేశారు. ఈ ప్రక్రియను బ్యాక్డోర్ ఎన్ఆర్సీ అంటే నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్గా అభివర్ణించారు. ఇది పేదలు, వలస కార్మికులు, దళితులు, వరదల వల్ల డాక్యుమెంట్లు కోల్పోయిన వారిని ఓటర్ల జాబితా నుంచి తొలగించే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఓవైసీ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఈ అక్రమ వలసదారులను ఓటు వేయడానికి ఎలా అనుమతించారని కేంద్రాన్ని ప్రశ్నించారు. అయితే బీహార్లోని హిమాచల్ ప్రాంతం అంటే కిషన్గంజ్, అరారియా, కతిహార్, పూర్నియా జిల్లాలు నేపాల్, బంగ్లాదేశ్ సరిహద్దులకు సమీపంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో జూలై రెండు వేల ఇరవై ఐదు మొదటి వారంలో కిషన్గంజ్ జిల్లాలో దాదాపు రెండు లక్షల మంది, ముజాఫర్పూర్ జిల్లాలో ఒక లక్ష మంది శాశ్వత నివాస ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తు చేసినట్లు నివేదికలు ఉన్నాయి. ఇది బంగ్లాదేశీలు, రోహింగ్యన్లు నకిలీ ఆధార్ కార్డులు, నివాస ధృవీకరణ పత్రాలతో ఓటర్ల జాబితాలో చేరడానికి ప్రయత్నిస్తున్నారనే ఆందోళన పెంచింది. కానీ బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి దీనిపై స్పందిస్తూ ఇది బంగ్లాదేశీలు, రోహింగ్యన్లు నకిలీ ఆధార్ కార్డులు, నివాస ధృవీకరణ పత్రాలతో ఓటర్ల జాబితాలో చేరడానికి ప్రయత్నిస్తున్నారనే ఆందోళనను పెంచింది. కానీ బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి దీనిపై స్పందిస్తూ హిమాచల్లో బంగ్లాదేశీలు, రోహింగ్యన్ల ఉనికి కొత్త విషయం కాదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దరఖాస్తులను జాగ్రత్తగా పరిశీలిస్తున్నాయని, అక్రమంగా బీహార్ పౌరసత్వం పొందడానికి ఎవరిని అనుమతించబోమని అన్నారు. అయితే జూలై తొమ్మిది నాటికి ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల ఓటర్లో యాభై ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది పర్సెంట్ అంటే నాలుగు పాయింట్ ఐదు మూడు కోట్ల మంది జనాభా ఎన్యూమరేషన్ ఫామ్లను సమర్పించారు. ఈ ప్రక్రియ జూలై ఇరవై ఐదు వరకు కొనసాగింది. సెప్టెంబర్ ముప్పై నాటికి సవరించిన ఓటర్ల జాబితా ప్రచురిస్తారు. అయితే డాక్యుమెంట్ లేని వారు కూడా స్థానిక పరిశీలన, ఇతర ఆధారాల ఆధారంగా ఎన్యూమరేషన్ ఫామ్లను సమర్పించవచ్చని ఈసీఐ స్పష్టం చేసింది. దీనిపై విపక్ష నాయకులు విమర్శిస్తున్నారు. భారత ఎన్నికల సంఘం కేంద్ర ప్రభుత్వం ఒత్తిడికి లొంగిపోతుందని మండిపడుతున్నారు. జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్లతో కలిసి ఈ సర్కి వ్యతిరేకంగా బీహార్ బంద్ నిర్వహించారు. మరోవైపు బీజేపీ నాయకులు రవిశంకర్ ప్రసాద్, షాన్వాజ్ హుసేన్ సర్ని సమర్థించారు. అక్రమ ఓటర్లను తొలగించడం ద్వారా ఎన్నికలు సమగ్రతను కాపాడతామని, విపక్ష రాజకీయాల లబ్ధి కోసం కమిషన్ను టార్గెట్ చేస్తున్నాయని విమర్శించారు. అయితే సర్ ప్రక్రియ బీహార్లో ప్రారంభమైనప్పటికీ దీనిని ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించాలని ప్లాన్ చేస్తుంది ప్రభుత్వం. నిజానికి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం కేవలం భారత పౌరులు మాత్రమే ఓటు వేయడానికి అర్హులు. కాబట్టి సర్ ప్రక్రియ ద్వారా వేగవంతమైన నాగరీకరణ, వలసలు, మరణాల నివేదికల కొరత, అక్రమ విదేశీ వలసదారులు, ముఖ్యంగా బంగ్లాదేశీయులు, రోహింగ్యలు చేరిక వంటి కారణాల వల్ల ఓటర్ల జాబితాలో ఉన్న అస్థిరతలను సరిచేయడానికి కేంద్రం పూనుకుంది. అయితే జాతీయ కాంగ్రెస్ ఈ ప్రక్రియను ఓటు బంద్ అని పిలుస్తుంది. ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు ఈ సవరణ చేస్తే సమయం సరిపోతుందా అని ప్రశ్నిస్తుంది. ఇక ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఎన్నికల సంఘం ఈ సమస్యలపై స్పష్టమైన వివరణ ఇవ్వలేదని, గందరగోళంలో ఉన్నట్లు కనిపిస్తుందని విమర్శించారు. సుప్రీంకోర్టులో ఈ సవరణను సవాలు చేస్తూ Association for Democratic Reforms Mahua Moitra, Yogendra Yadav ఇతరులు పిటిషన్లను దాఖలా చేశారు. అయితే సుప్రీంకోర్టు ఈ ప్రక్రియ రాజ్యాంగబద్ధమని పేర్కొన్నప్పటికీ ఆధార్లను గుర్తింపు కార్డుతో లింక్ చేయకపోవడంపై ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించింది. ఎన్నికల సంఘం పదకొండు రకాల గుర్తింపు పత్రాలను అనుమతించినప్పటికీ ఆధార్ను చేర్చలేదు. అయితే ఎన్నికల సంఘం మాత్రం ఈ సవరణ ప్రక్రియ సజావుగా జరుగుతుందని, ఓటర్లు సమర్పించే ఫామ్లకు సహాయక పత్రాలు అవసరం లేదని స్పష్టం చేసింది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి సమర్పించిన ఓటర్ల జాబితా ప్రకటిస్తామని ఎన్నికల సంఘం తెలిపింది. ఇక సుప్రీంకోర్టు కూడా బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రీజన్ అంటే సర్ ప్రక్రియ రాజ్యాంగబద్ధమైనదని గుర్తించింది. ఇది ఓటర్ల జాబితాను సవరించడం ఎన్నికల సంఘం అధికారంగా పేర్కొంది. అయితే పౌరులు కాని వారిని ఓటర్ల జాబితా నుండి తొలగించడం చట్టపరంగా సరి అయినదే. ఇది ఎన్నికల సమగ్రతను కాపాడటానికి అవసరం కూడా. కానీ ఈ ప్రక్రియ పారదర్శకంగా, సమర్థవంతంగా, నిజమైన పౌరుల హక్కును కాపాడే విధంగా జరగాలన్నది ఇక్కడ డిమాండ్. మరి ఎన్నికల సంఘం ఈ సవాల్ను పరిష్కరించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.